Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్, కావ్య, కావ్య వాళ్ళ బావ ఇక కావ్య వాళ్ళ పుట్టింట్లో ఉంటారు. రాజ్ అయితే ఇక కావ్యని వాళ్ళ బావని ఇద్దరిని కూడా ఒక కన్నేసి గమనిస్తూనే ఉంటాడు. ఇక ఎంతసేపు రాజ్ ఎప్పుడు చూసినా వీళ్ళనే అబ్జర్వేషన్ చేస్తూ ఉండటం గమనించిన కావ్య, కావ్య వాళ్ళ బావ ఇద్దరు కూడా రాజ్ని తెగ ఏడిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ చట్టా పట్టాలు వేసుకొని చిలక గోరింకల్లాగా చక్కగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఇక అదంతా చూసిన రాజ్కి అసలు చాలా కోపంతో ఎవరిని ఏమనాలి, అసలు కళావతి ఇలా ఎలా మారిపోతుంది, ఈ మధ్య వాళ్ళ బావ వచ్చినప్పటి నుంచి కనీసం నా మొహం కూడా చూడట్లేదు అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో శ్వేత ఫోన్ చేస్తుంది. శ్వేత ఫోన్ చేయగానే ఆ చెప్పు శ్వేత అని చెప్పి అనగానే, ఏంటి రాజ్ ఎక్కడున్నావు నువ్వు అని చెప్పి అడుగుతుంది. ఆ నీకు తెలియదు కదా, నేను కళావతి వాళ్ళ ఇంటికి వచ్చాను అనగానే, అదేంటి రాజ్ ఏమన్నా పండగ ఇప్పుడు అనవసరంగా అక్కడికి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అడుగుతుంది. అది నీకు తెలియంది కాదు కదా, కావ్య వాళ్ళ బావ వచ్చినప్పటి నుంచి ఒకటే కళావతిని ఏదో రకంగా బుట్టలో వేసుకుందామని చూస్తున్నాడు, మాయ చేద్దామని చూస్తున్నాడు. ఇంకా అందుకే కళావతి అమాయకురాలు, కళావతి గురించి ఇక వాడు ఆ రకంగా చేస్తున్నాడని తెలిసింది నా మనసుకి, అందుకే నేను కూడా బ్యాగును తీసుకుని వచ్చేసాను ఇక్కడికి అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే శ్వేత, ఏంటి రాజ్ ఇంత తెలివి తక్కువగా ఎలా ఉన్నావు, అసలు నువ్వే చెప్పావు కదా కావ్యకి ఎవరు అన్నా కనీసం ఎవరి మొహం కూడా చూడదు, ఎప్పుడు చూసినా నా గురించి ఆలోచిస్తుంది అని నువ్వు చాలా సందర్భాల్లో చెప్పావు. అలాంటి కళావతి మరి ఇప్పుడెందుకు తను బావా బావా అని చెప్పి నిన్ను పక్కన పెట్టేసింది, ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే, ఏంటి శ్వేత ఏం చెప్పుకుంటున్నావు అనగానే, చూడు రాజ్, ఇంతవరకు ఎప్పుడూ లేంది వాళ్ళ బావ హఠాత్తుగా దిగి, అది కూడా ఇక నీకు నాకు ఇద్దరికి పెళ్లి చేసుకోబోతున్నాము, డైవర్స్ నీకు ఇచ్చేస్తాము, ఖచ్చితంగా నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి నువ్వు చాలా గట్టిగానే తనతో మాట్లాడావు. ఇక దాని మరుసటి రోజు నుంచి కళావతి పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కళావతి వచ్చినప్పటి నుంచి ఈ బావ అనే వ్యక్తి ఇంట్రడ్యూస్ అయ్యాడు. ఇదంతా చూస్తుంటే నీకేం అనిపించట్లేదా రాజ్ అనగానే ఇక రాజ్ ఒక్కసారిగా బల్బెలుగుతుంది రాజ్కి. వెంటనే అవును శ్వేత, నువ్వు చెప్పేది వింటుంటే నాకు అదే అనిపిస్తుంది అనగానే, పూర్వంలో అంతకుముందు కూడా ఇక రాజ్ వాళ్ళ ఇక కావ్య వాళ్ళ బావ చాలా డీప్గా లవ్ చేశాడని చాలాసార్లు చెప్పింది కావ్య. అలాంటప్పుడు తనని ప్రేమించిన వ్యక్తి ఇక మీ ఇద్దరూ విడిపోతున్నారని కావ్య తెలిసి ఇక వాళ్ళ బావకు చెప్పి మరీ ఇక్కడికి రప్పించిందా, లేదంటే ఇక కావాలనే వాళ్ళ బావ వచ్చి నిన్ను అలాగే కళావతిని దూరం చేసి తనతో పాటు ఫారెన్ తీసుకుని వెళ్ళిపోదామనే ఆలోచనతో వచ్చాడా, ఏమీ అర్థం కావట్లేదు. అయినా క్లోజ్గా వాళ్ళిద్దరూ ఉంటే నీకెందుకు రాజ్, నీ మనసులో నువ్వు కళావతిని వదిలించుకుందామనే కదా ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు నీ చేతుల్లో మట్టి లేకుండానే ఇక వాళ్ళిద్దరూ క్లోజ్ అయితే నీకు మంచిదే కదా అనగానే, షడప్ శ్వేత, నువ్వు ఎప్పుడు కూడా చాలాసార్లు ఇదే మాట అంటున్నావు, నాకు అస్సలు నచ్చట్లేదు ఆ మాట. అసలు కళావతికి నేనంటే చాలా ఇష్టం, కళావతి నన్ను ఎప్పుడు కూడా ప్రేమిస్తూనే ఉంటుంది, కానీ నేనే ఎప్పుడూ కళావతిని ప్రేమగా చూడలేదు. అదే I mean తనంటే నాకు ప్రేమే, కానీ నా భార్యగా తనకి ఎప్పుడూ నా స్థానం నేను ఇవ్వలేదు అని చెప్పి అనగానే, ఇదెక్కడ బాధరా బాబు, ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని నేను అనుకుంటుంటే మళ్ళా మొదటిగే వస్తున్నాడేంటి అని చెప్పి శ్వేత, చూడు రాజ్, ఖచ్చితంగా వాళ్ళ బావ ఇక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కళావతితో అంత క్లోజ్గా ఉంటున్నాడంటే సంథింగ్ is wrong అని నీకు అనిపించట్లేదా? ఖచ్చితంగా వాళ్ళ బావలో ఏదో దురుద్దేశం ఉంది, ఖచ్చితంగా అదే ఉద్దేశంతో వచ్చాడో తెలుసుకుంటే నీకే మంచిది. కళావతి నీ నుంచి దూరం అయిపోతుందేమోనని నీకు అనుమానం కలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు క్లారిఫై చేసుకోవాలి కదా రాజ్ అని చెప్పి అంటుంది. ఇక మాటకి నిజమే, ఖచ్చితంగా కళావతిని నన్ను దూరం చేయడానికే వచ్చుంటాడు. ఒకప్పుడు చిన్నప్పటి నుంచి ఇక కళావతిని పెళ్లి చేసుకుందామని ఆశపడ్డవాడు ఇక ఉన్న పలంగా ఊడిపడ్డాడు అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా కళావతికి ఏదో ఒక మాయ చెప్పి ఇక పట్టుకు వెళ్ళిపోతాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెళ్ళి ఎక్కడుంది కళావతి అని చెప్పి దగ్గరకు వెళ్ళి చూస్తాడు. ఇక మంచిగా చెట్టు దగ్గర బావ మరదలు ఇద్దరు కూడా చాలా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఇక ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ ఇక కావ్య వెళ్తుంటే ఆగు బుజ్జి ఆగు అని చెప్పి అంటుకునే ఆట చిన్నప్పుడులాగా ఆడుకుంటూ ఉంటారు పెరడ్లో. ఇక అది చూసిన కళ్యాణ్ ఇక అది చూసిన రాజ్ అయితే లోపల కళ్ళల్లోంచి నిప్పులు చెరుగుతాడు. కావ్య వెనకాల ఆగు బుజ్జు ఆగు బుజ్జు అని పరిగెడుతున్న వాళ్ళ బావని చూసి, నిజంగా నాకు శక్తులుంటే నా కళ్ళతో వీడిని భస్మం చేసేవాణ్ణి, వీడు నా కళావతిని ఇక చీటింగ్ చేసి ఏదో రకంగా ఎత్తుకుపోదామని వచ్చాడు, మా మా లైఫ్లోకి వీడు కావాలని ఎంటర్ అయ్యాడు, వీడు వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేదు, వీడి గురించి ఇక్కడ ఏసీ ఏమీ లేకపోయినా వసతి లేకపోయినా కళావతిని మోసం చేస్తున్నాడని ఇక్కడికి వచ్చాను, అయినా కూడా చక్కగా ఇద్దరు ఎంజాయ్ చేసుకుంటున్నారు, అయినా ఈ కళావతికి బుద్ధి లేదా, ఇక ఎంత బావైనా కూడా చూడటానికి పెళ్ళైన అమ్మాయి కదా, ఒక పద్ధతి ఉండాలి కదా, అలా ఎలాగా ఆడుకుంటుంది చిన్నపిల్లలాగా అని చెప్పి వెంటనే కళావతి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఆ పిలిచిన పిల్లకి అసలు పట్టించుకోకుండా కావ్య ఇక అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక వెంటనే వెనక నుంచి కనకం వస్తుంది. ఇక అల్లుడు గారు అనగానే ఏంటండి ఏంటి చెప్పండి అనగానే, అయ్యో బాబోయ్ మిమ్మల్ని కాదండి మా అల్లుడిని అనగానే, మీకు నిన్నటి నుండి చెప్తూనే ఉన్నాను కదండి, మీ ఇంటికి అల్లుడు గారు నేను, మీకు మీ మేనల్లుడు అవుతాడు, ప్లీజ్ దయచేసి అల్లుడు గారు అనకండి, చాలా కన్ఫ్యూజ్ అవుతుంది అనగానే, సరే సరే ఎంతైనా మా మేనల్లుడు గారంటే మాకు చాలా ఇష్టం, వాడు చిన్నప్పటి నుంచి కావిని పెళ్లి చేసుకోవాలని చాలా ఆశపడ్డాడు, కానీ ఆ ఆశలన్నీ పోయేలాగా నేనే చేశాను. నాకు ఇక మీ ఇంటికి కోడల్ని స్వప్నని చెయ్యాలని నేనే చాలా రకాల తప్పులు చేసి మొత్తానికి నా కూతురు జీవితాన్ని మీతో ముడివేశాను అని చెప్పి కనకం అయితే చాలా నీరసంగా నిష్ఠూరంగా మాట అంటుంది. ఇక వెంటనే రాజు అయితే అంటే ఏంటి, నా జీవితంలో తన జీవితం నాశనం చేసినట్టు, తనకి నాకిచ్చి పెళ్లి చేసి తన లైఫ్లో ఆనందాన్ని పోగొట్టినట్టు ఇంత నీరసంగా నిష్ఠూరంగా చెప్పుకొని వెళ్తున్నారేంటి, అసలు నా గురించి ఏమనుకుంటున్నారు వీళ్ళ ఫ్యామిలీ అని చెప్పి ఇక లోపల ఉడికిపోతూ ఒకవైపు ఇక తట్టుకోలేక ఏం చెయ్యాలో తెలియక కళావతి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఇక అప్పుడు వెంటనే కావ్య వింటుంది. ఏమైందండి, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నారు, మెల్లగా పిలవచ్చు కదా అనగానే, ఏంటి మీ ఆటలు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అయినా ఎంత బావ మరదళ్ళైనా ఒకప్పుడు చిన్నప్పుడులో ఉన్న ఆటలన్నీ ఇప్పుడు ఆడుకుంటూ కూర్చుంటే చూసే నాకే ఘోరంగా అనిపిస్తుంది అనగానే, అదేంటండి మీరు చాలా బ్రాడ్ మైండెడ్ కదా, అబ్రాడ్లో చదువుకొని వచ్చారు, మీ గురించి నాకు బాగా తెలుసు, మీరేం హట్ అవ్వర్లేండి అని చెప్పి, పదబావా మన ఇద్దరం కూడా ఇక వేరే గేమ్ ఆడుకుందాం, కళ్ళగంతల గేమ్ అనగానే ఇక వెంటనే రాజు ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతాడు. అంటే కళ్ళగంతలు కట్టుకునే ఆటలో ఇక అదే నెపం పెట్టుకొని ఇక వీడు ఏదో రకంగా కావ్యని పట్టుకుంటాడు. అవసరమా నాకు ఇదంతా అని చెప్పి వెంటనే కూడా ఇదిగోండి నేను కూడా జాయిన్ అవుతాను, కళ్ళగంతలు నేను కూడా కట్టుకుంటాను అనగానే ఇక రాజ్కి కళ్ళగంతలు కడుతుంది కావ్య. కావ్య కళ్ళగంతలు రాజ్కి కట్టగానే రాజ్ ఇక ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే కావ్య అలాగే కావ్య వాళ్ళ బావ ఇద్దరు కూడా దాక్కుని ఉంటారు. ఇక ఇద్దరు కూడా కనిపించకపోయేసరికి రాజ్ అయితే అసలు చాలా టెన్షన్ పడిపోతూ పడిపోతూ ఇక ఏం జరుగుతుంది, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఒక్కసారిగా ఇక చిన్న రాయి ఉంటే రాయి తగిలి అబ్బా అనగానే ఇక వెంటనే కావ్య వస్తుంది. కావ్య వచ్చి ఏమైందండి, మీరు సరిగా ఆడటం లేదు, మీ కాలుకి దెబ్బ తగిలింది అనగానే, అవును దెబ్బ తగిలింది, ఇప్పటికైనా ఈ గేమ్ ఆడు ఆపేస్తే చాలా మంచిది, ఇక టైం అయింది కదా వెళ్ళి నిద్రపోతే మంచిది అని చెప్పి గేమ్ని ఏదో రకంగా క్యాన్సిల్ చేస్తాడు రాజ్. ఇక వెంటనే కావ్య చాలా బాధ పెట్టేస్తున్నాను, ఈయన ఈయన మనసులో నేను చాలా కోపం తెప్పిస్తున్నాను, కానీ అంతా కూడా మీ మంచికేనండి, మీరు నేను ఇద్దరం జీవితాంతం కలిసి బ్రతకడం కోసమే ఇదిగో ఈ రకంగా ప్రవర్తిస్తున్నాను, అంతేగాని మీ మీద నాకు ప్రేమ లేక కాదండి అని చెప్పి మనసులో అనుకుంటుంది.
ఇక వాళ్ళ బావ కూడా ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రాజు వచ్చి, కళావతి నీతో నేను కొంచెం మాట్లాడాలి ఆగు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏంటో చెప్పండి అని చెప్పి కావ్య అంటుంది. ఇక సీరియస్గా ఏంటి కావ్య, ఏంటి కళావతి, ఏంటి చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి, నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు అని చెప్పి అడుగుతాడు. అదేంటండి నేను అడగాల్సిన మాట మీరు అడుగుతున్నారేంటి, అయినా నేనేం బాధ పెడుతున్నాను మీకు అని చెప్పి అనగానే ఇక వెంటనే, అంటే నువ్వు చేసేదంతా కూడా చాలా మంచిగానే చేస్తున్నావా, అదంతా చూస్తూ నేను బాధపడట్లేదు అనుకుంటున్నావా, ఎంతైనా నువ్వు నా భార్యవి, నేను నీకు భర్తని, అలాంటప్పుడు నా కళ్ళ ముందే మీ బావతో అలాగా చిందులు వేస్తూ ఉంటే నా మనసుకి బాధ కలగదా అనగానే, అదేంటండి అలా మాట్లాడుతున్నారేంటి, నేను మా బావ చిన్నప్పటి నుంచి బావ మరదళ్ళం, మేమిద్దరేం తప్పు చేయట్లేదు కదా, మేమిద్దరం చిన్నప్పుడు విషయాలన్నీ నెమరు వేసుకొని మాట్లాడుకుంటున్నాం, అందులో మీరెందుకు అంత బాధపడుతున్నారు అనగానే, చాలు ఊరుకో, నువ్వు మీ బావ చిన్నప్పుడు విషయాలన్నీ నెమరు వేసుకోవడానికి ఇక ఒక టైము పాడు ఏమీ లేదా, అర్ధరాత్రి అపరాత్రులని ఇద్దరు విడివిడిగా కూర్చొని మాట్లాడుకుంటూ నన్ను పక్కన నెట్టేసి నా మొహం కూడా చూడట్లేదు నువ్వు, అసలు నా అవసరాలు ఏంటో కూడా నీకు తెలియట్లేదు, నువ్వు ఈ మధ్య బాగా మారిపోయావు అని చెప్పి ఇక రాజు అయితే బయటపడిపోతాడు. ఇక వెంటనే కావ్య, సరే అయితే నేను చేసేది మీకు తప్పుగా అనిపిస్తుంది, మీ మనసులో బాధ నన్ను అర్థం చేసుకోమంటున్నారు, మరి మరి నా స్థానంలో మీరు ఉన్నప్పుడు మరి నేను ఎప్పుడూ ఇలా బాధపడలేదే, మీరు నన్ను కావాలని ఇక వదిలించుకోవాలని నెపంతో ఇక శ్వేత అనే అమ్మాయితో మీరు ఎంత క్లోజ్గా ఉన్నారు, శ్వేత మీరు ఇద్దరు పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు, మరి అలాంటప్పుడు ఇక మీ అవసరాలతో నాకేం పనండి, నేను ఎప్పుడు కూడా మిమ్మల్నే నమ్ముకుంటూ కూర్చుంటే చివరి ఆఖరికి ఏదో రోజు ఇదిగోండి ఈ పుట్టింటికే రావాలి నేను, అదేదో నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటే నా జీవితమే మంచిది కదా అని చెప్పి అనగానే ఇక రాజ్ వెంటనే మనసులో, ఏంటి కళావతి మనసుని నేనే మళ్ళా మారుస్తున్నాను, నేనే కదా ఇదంతా జరగడానికి కారణం, కళావతి నా లైఫ్లోంచి వెళ్ళిపోతే కళావతి లైఫ్కే మంచిది, అయినా ఎంతైనా కళావతి నా వైఫ్, అందుకే నాకు వేరొక వ్యక్తితో మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది, ఇక నేను కూడా అలాగే చేశాను కదా, శ్వేతతో చాలా క్లోజ్గా ఇక మాట్లాడుతూ శ్వేతని పెళ్లి చేసుకుంటానని అన్నాను, మరి అలాంటప్పుడు కళావతి ఎంత హట్ అయి ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. అనుకున్నాక ఇక వెంటనే, ఏమండి మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే ఏంటో చెప్పు అని చెప్పి అనగానే, అదేనండి నేను ఇక పోస్ట్ పాస్బుక్ని ఇక తెచ్చుకున్నాను కదా అప్లికేషన్, దాన్ని ఫిలప్ చేయాలని మీకు చెప్తే మీరేమన్నారు, ఇక ఏదో రకంగా తీసి పడేసినట్టు అన్నారు అనగానే వెంటనే అవునవును గుర్తుకొచ్చింది, పొద్దున్నే వచ్చి నాకు అప్లికేషన్ ఫామ్ చూపించావు కదా, అయినా అంత అర్జెంటుగా నువ్వు ఇప్పుడు పాస్బుక్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి, నీకైనా దేనికి అని చెప్పి నీకు అయినా అయినా కళావతికి వీసా అప్లై చేయడం దేనికి? అయినా ఇక్కడ ఉండి ఇక్కడే బ్రతికే కళావతి ఒక్కసారిగా విదేశాలు దాటి వెళ్ళాలన్న ఆలోచన దేనికి వచ్చింది కళావతికి? అయినా వీసా అప్లికేషన్ ఫామ్ ఎందుకు తెచ్చింది అని చెప్పి ఇక ఒక్కసారిగా మనసులో షాక్ అయిపోతాడు రాజ్. ఏమండి మిమ్మల్ని అని చెప్పి ఇక పిలుస్తుంది కావ్య. వెంటనే ఆ చెప్పు అనగానే, అదేంటండి అలా షా ఒక రకంగా అయిపోయారు, మీకేదో తెలుసు కాబట్టి మీరు చాలాసార్లు విదేశాలకు వెళ్ళి ఇక వస్తూ పోతూ ఉన్నారు కాబట్టి మీకు ఏమేం ఫిలప్ చేయాలో బాగా తెలుసు కాబట్టి మీ హెల్ప్ తీసుకుందాం అనుకుంటే మీరు అసలు కనీసం కొంచెం కూడా పట్టనట్టున్నారు. కనీసం మా బావే మీకంటే చాలా నయం, ఇక అదంతా మా బావే ఫిలప్ చేశాడు అనగానే ఇక రాజ్కి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏంటి కళావతి ఏం చేస్తున్నావు నువ్వు, నీకెందుకు వీసా చెప్పు అనగానే, అదేంటండి అలా మాట్లాడతారు, నాకెందుకంటారేంటి, నేను మనిషిని కదా, ఎప్పటికైనా విదేశాలు చూడాలని నాకు అనిపించకూడదా అనగానే ఇక వెంటనే రాజు సైలెంట్ అయిపోతాడు. ఇక శ్వేత చెప్పినట్టు ఖచ్చితంగా వీళ్ళ బావ ఏదో ప్లాన్ చేసుకొనే వచ్చాడు, అందుకే కళావతికి ఖచ్చితంగా అప్లికేషన్ ఫామ్ కూడా ఫిలప్ చేశాడు, ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా, చూడు కళావతి, నువ్వు నా పర్మిషన్ లేకుండా మీ ఇంటికి కాదు కదా చిన్న గోడను కూడా దాటడానికి వీల్లేదు, అలాంటిది వీసా అప్లికేషన్ ఫామ్ తెస్తావా నా పర్మిషన్ లేకుండా అనగానే, అదేంటండి మీ పర్మిషన్ ఎందుకు, వీసా అప్లికేషన్ తేడానికి డబ్బులుంటే చాలు కదా అనగానే, నువ్వు లాజిక్లు మాట్లాడద్దు, నీకు నేను మెడలో కా తాళిబొట్టు కట్టిన భర్తని, ఆ మాత్రం భర్తగా నాకు చెప్పాల్సిన డ్యూటీ నీకుంది, ఏమీ చెప్పకుండా ఏదో తెచ్చేసుకొని ఫిలప్ చేసేసుకుంటే నేను నేను అవన్నిటికీ ఒప్పందంగా ఊరుకుంటాననుకుంటున్నావేంటి అని చెప్పి అంటాడు రాజ్. మరి ఏం చేస్తారు, మీ దారిన మీరు హాయిగా ఎర్రతోలు పిల్లని చక్కగా పెళ్లి చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటే మిమ్మల్ని చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చుంటాననుకుంటున్నారా ఏంటి అనగానే షాక్ అయిపోతాడు రాజ్. వెంటనే మరి ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, ఏం చెయ్యాలో మీకు చెప్పనవసరం లేదు, చేసి చూపిస్తాను. ఇక మీరేమో మంచిగా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతే ఏడ్చుకుంటూ మూల కూర్చుంటూ ఉంటే నా జీవితం ఏమైపోతుంది? నేను కూడా ఒక ఇంటి ఆడపిల్లనే, మా అమ్మ కూడా నా మీద చాలా ఆశలు పెట్టుకుంది. అలాంటప్పుడు నాకు కూడా ఒక అయ్య చేతిలో పెట్టేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఎవరో బయట పరాయాలను చేసుకునే కంటే సొంత మా భావన చేసుకుంటే నాకు మేలు కదా అని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాటలకి ఇంకాస్త దెబ్బకి షాక్ అయిపోతాడు. అంటే ఖచ్చితంగా కళావతికి వాళ్ళ బావ అంటే ఇష్టం, అందుకే కావాలని గొడవ అయిపోయిన తర్వాత ఈ విషయాలన్నీ చెప్పి ఇక్కడ తీసుకొచ్చినట్టుంది. ఇక అందుగురించే ఈ రకంగా ఇద్దరు కూడా తెగ రెచ్చిపోతున్నారు అని చెప్పి వెంటనే అదేమీ కుదరదు, నీకు నేను డైవర్స్ ఇస్తే కదా నువ్వు మీ బావని పెళ్లి చేసుకోవడానికి అని చెప్పి అనగానే, అదేంటండి మీరే కదా అన్నారు ఖచ్చితంగా మీ మనసులో నేను లేనని, నన్ను ఎట్టి పరిస్థితులను పుట్టింటికి పంపించేస్తానని, మరి మీరే చెప్పి డైవర్స్ ఇవ్వనని ఎలా అంటారండి? అంటే మీరు హ్యాపీగా పెళ్లి చేసుకొని తర్వాత నన్ను మాత్రం ఒంటరి జీవితం గడపమని మీరు చెప్తున్నారా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక కావ్య అడిగిన మాటలకి లేదు అలా ఏమీ కాదు, అయినా ఇప్పుడప్పుడే మన ఇద్దరికి డైవర్స్ కూడా రావు, ఇప్పుడు ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి సీరియస్గా ఫోకస్ చేయి ఆఫీస్లో వర్క్ మీద, అంతవరకే ఆలోచించాను, తర్వాత విషయం తర్వాత అనగానే, ఒకప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ నమ్మేదాన్ని, తాతయ్య గారికి ఆరోగ్యం బాగాలేదు, కొంతకాలం ప్రేమించినట్టుగా మన ఇద్దరం అన్యోన్యంగా ఉన్నట్టు నటించమన్నారు, నటించాను. ఆ తర్వాత కళ్యాణ్ పెళ్ళి వచ్చింది, అప్పుడు కూడా అందరి ముందు పెళ్లి ముందు మీతో గొడవ ఎందుకని మేము మీరు చెప్పినట్టే నటించాను. చివరి ఆఖరికి అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటూ ఇంటిని ఇంకా ఆఫీస్ని చక్కబెట్టుకుంటూ ఉన్నా కూడా కావాలని నా వెనక ప్లాన్ చేసి మీరు ఇక శ్వేతని పెళ్లి చేసుకుంటాను, నీకు డైవర్స్ ఇస్తాను అని చెప్పి నా మనసు విరిచేసేలాగా చేశారు. చేసి చివరికి ఇప్పుడేంటి డైవర్స్ తర్వాత ఇస్తాను తర్వాత విషయం అంటారు. ఇప్పుడు నిజం చెప్పండి, అసలు నన్ను వదిలించుకుందామని మీరు ఎందుకు అనుకున్నారు? మీరు ఎందుకు అనుకున్నారో నాకు కారణం చెప్తే తప్ప నేను మా బావతో ఫారెన్ వెళ్ళే విషయాలు పోస్ట్ పోన్ చేసుకుంటాను. మీరు మీ బాటలోనే నేను నడవాలనుకుంటున్నాను. చెప్పండి, మీకు నేను ఎందుకు నచ్చలేదు? ఆ విషయాలన్నీ నాతో చెప్తే తప్ప నేను ఇక మా బావతో క్లోజ్గా ఉండటం మానేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక రాజు అయితే, ఏంటి ప్రతిదీ కూడా నీకు నేను చెప్పాలా? నేను చెప్పను అనగానే, మరి అలాంటప్పుడు సైలెంట్గా ఉండండి, అంతేగాని మీ మెడలో నా తాలిబొట్టుని కట్టాను, నువ్వు మీ బావతో క్లోజ్గా ఉండొద్దు, ఇవన్నీ మీరు అనడానికి రూల్ లేదు. ఇక మీకొక రూలు నాకొక రూలా? ఇక నిజం చెప్పాలంటే సొంత మా బావతో నేను క్లోజ్గా ఉంటే ఎవరూ ఏమీ అనుకోరు, ఎందుకంటే మా మేనత్త కొడుకు కాబట్టి. కానీ మీరు ఇక పెళ్లి చేసుకున్న భార్య పక్కన పెట్టుకొని శ్వేత అనే అమ్మాయిని పక్కన పెట్టుకొని కేక్ కట్ చేయించి స్వయంగా మీ చేత్తో మీరే తనకి నోట్లో పెడుతూ ఉంటే చుట్టుపక్కల చూసిన వాళ్ళు మిమ్మల్ని గురించి ఏమనుకుంటారో ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే దీని మనసులో పర్సనల్గా నా మీద గ్రడ్జ్ పెంచుకొని కావాలని వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటుందా, లేదంటే నిజానికి ఇక నన్ను నిజంగా వదిలేస్తాడు, అదేదో వదిలేసే ముందు మా బావనే పెళ్లి చేసుకొని హ్యాపీగా నేను సెటిల్ అయిపోవచ్చు అనుకుంటుందా, అసలు ఏమనుకుంటుంది అని చెప్పి ఇక ఆలోచన మొదలు పెడతాడు రాజ్.
ఇక వెంటనే ఇక నైట్ అంతా అయిపోతుంది. నైట్ ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగినాక ఇక రాజు అయితే నిద్రపోతాడు. ఇక కావ్య మాత్రం ఇక వెంటనే పెరట్లోనే కూర్చుంటుంది నిద్ర పట్టక. ఇక వెంటనే అక్కడికి వస్తుంది కనకం. అమ్మా కావ్య, ఏంటమ్మా ఇద్దరు అంతసేపు గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు అని చెప్పి చాలా నిదానంగా అడుగుతుంది కనకం. ఏం మాట్లాడతారమ్మా, ఎప్పుడు చూసినా కుక్కతో ఒక వంకర అన్నట్టు ఈయన మనసు ఎప్పుడు వంకరే, ఏది కూడా సవ్యంగా మాట్లాడరు. ఆయన మనసులో నేను అలాగే బావ ఇద్దరు క్లోజ్గా మాట్లాడుతుంటే ఇక ఆయన చాలా జెల్స్ ఫీల్ అవుతున్నారు, కానీ బయటపడట్లేదు. కానీ ఇక పొద్దున్న అమ్మమ్మ గారు ఇక నేను ఫారెన్ వెళ్ళినట్టుగా వీసాకి ఇక అప్లికేషన్ ఫామ్ తెప్పించి ఫిలప్ చేయమని చెప్పాను. అదే ఆయన మనసులో ఇక ఖచ్చితంగా గుర్తు చేద్దామని ఇక నేనే ఆ విషయం అడిగాను. అడిగేసరికి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నీ మెడలో నా నేను కట్టిన తాళి ఉన్నంత వరకు నువ్వు నా పర్మిషన్ తీసుకోవాలి, మీ బావతో ఎలా వెళ్తావు అని చెప్పి ఇగో ఈ రకంగా ప్రశ్నిస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టి మరి నా మీద మీకు ఎందుకు ప్రేమ లేదు, మీరు వేరొక అమ్మాయితో క్లోజ్గా ఉన్నారని నేను అడుగుతుంటే చివరాఖరికి నా మీద నెపం పెట్టి ఇక నువ్వు మీ బావతో అలా ఉండడానికి వీల్లేదు అంటున్నారే తప్పించి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు వేరొకరితో మాట్లాడితే నేను చూడలేకపోతున్నాను, కళావతి సారీ అని చెప్పి చూస్తారేమో అంటారేమోనని వెయిట్ చేస్తున్నాను. కానీ ఆయన మనసులోంచి మాత్రం ఆ మాటలు రావట్లేదమ్మా. నాకెందుకో అమ్మమ్మ గారు చెప్పిన ప్లాను ఇక నాకు వర్తించదనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మనసు నిండా కూడా ఇక నన్ను వదిలించుకోవాలని బాగా డిసైడ్ అయిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే కనకం ఇదేమీ కాదు, ఎప్పుడైనా కనకం రంగంలోకి దిగింది అంటే ఖచ్చితంగా ఆ విషయం సక్సెస్ అవుతుంది. ఇప్పటి వరకు ఆ పెద్దమ్మ పెద్దమ్మ గారు వేసిన ప్లాను కొంతవరకు వర్కౌట్ అయింది. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్కౌట్ అవ్వాలి అంటే ఈ కనకం వేసిన మంత్రమే ఖచ్చితంగా అవుతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా నువ్వు రేపు పొద్దున్న రాజ్ ఫోన్ను ఇక నీ ఫోన్ని రాజ్ లిఫ్ట్ చేసేలాగా, అల్లుడు గారు లిఫ్ట్ చేసేలాగా చెయ్యి చాలు అనగానే సరేనని ఇక కావ్య కూడా నిద్రపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగే ఇక కా రాజ్ ఫోను ఇక కావ్య ఫోను మోగుతూ ఉంటుంది. రాజ్ వల్ల ఇక రాజ్ అయితే ఏంటి కళావతి ఫోన్ తెగ మోగుతుంది, కళావతి ఏది అని చెప్పి చూసేసరికి అక్కడ కావ్య ఉండదు. కావ్య లేకపోయేసరికి ఇక ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి బావా అని నెంబర్ మీద పడుతూ ఉంటుంది. అదేంటి ఇక్కడే ఉన్నాడు కదా ఈ తమ్ముడు బావా, ఈ మళ్ళా ఫోన్ ఎందుకు అని చెప్పి ఇక అన అని కట్ చేయబోయి లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన వెంటనే కావ్య వాళ్ళ బావ ఇక వెంటనే బుజ్జి నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది బుజ్జి, నువ్వు లేకపోతే నేను లేను, నిన్ను చిన్నప్పటి నుంచి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను బుజ్జి, అలాంటి నన్ను పక్కన పెట్టేసి అలాంటి ఫీలింగ్స్ ఏ ఫీలింగ్స్ లేని ఇక రాజుని చేసుకొని నన్ను నువ్వు అన్యాయం చేసావు బుజ్జి, కానీ నీ లైఫ్కి నేను న్యాయం చేయాలనుకుంటున్నాను, నీ లైఫ్లో ఎలాంటి ఆనందము లేదని నాకు అర్థమైంది, ఎందుకంటే నువ్వు అలాగే రాజ్ ఇద్దరు మాట్లాడుకునే మాటలు కానీ మీ ఇద్దరు చేష్టలు కానీ నాకు అంతా అర్థమవుతుంది. మీరిద్దరి మధ్యన భార్యాభర్తల బంధం లేనట్టు నాకు అర్థమైంది. అందుకే ఇక నువ్వు నా సొంతం, దేవుడు నా వైపే ఉన్నాడు, నా ప్రేమే గెలిచింది. ఖచ్చితంగా వీసాని అప్లికేషన్ ఎందుకు తెప్పించానో ఇప్పుడు చెప్తాను విను అని చెప్పి రాజ్కి మొత్తం వినేలాగా ఇక మనసులో ఏ ఫీలింగు లేకపోయినా ఇక కావ్య వాళ్ళ బావ పూర్తిగా నాటకాన్ని రక్తి కట్టిస్తూ ఉంటాడు. ఇదిగో బుజ్జి, ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేసాను. ఇది నేను నీ వీసా అప్లైకి అప్లై చేస్తున్నాను. ఎంత త్వరగా మనకి ఇక వీసా వస్తే అంత త్వరగా నిన్ను నేను తీసుకుని వెళ్ళి పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఈ విషయాలన్నీ నీతో డైరెక్ట్గా చెప్పచ్చు, కానీ మీ ఆయన అక్కడెక్కడైనా ఉంటే ప్రాబ్లం అవుతుందని ఫోన్లో చెప్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి రాజ్కి చాలా బాధ అనిపిస్తుంది. అంటే కావ్య నా నుంచి దూరం అయిపోతుందా, కావ్య నన్ను వదిలి వెళ్ళిపోతుందా, ఈ ఫీలింగే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఒకప్పుడు కావ్యని వదిలించుకోవాలనే చూశాను, కానీ నాకు దూరం కళావతి అయిపోతుంది అనే విషయం తెలుసుకుంటే చాలా మనసంతా భారం అయిపోతుంది అని చెప్పి ఇక చాలా బాధపడతాడు రాజ్. ఇక రాజ్ అయితే చాలా బాధపడతాడు. ఇటు కళావతిని వదులుకోవాలని కొంతసేపు, లేదు నా నుంచి దూరం అవ్వకూడదని కొంతసేపు మనసులో సతమతమైపోతూ ఉంటాడు రాజ్. ఇంతలో ఇక కళావతి వాళ్ళ ఫ్రెండు, కావ్య వాళ్ళ ఫ్రెండు, చిన్నప్పుడు ఫ్రెండు వస్తుంది. ఇక కావ్య ఏంటి ఇలా వచ్చావు అనగానే, చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, ఇంకా ఏమీ లేదే, నాకు పెళ్లి కుదిరింది, ఇక నా పెళ్ళికి తప్పకుండా నువ్వు రావాలి, నువ్వు ఇక్కడికి వచ్చావన్న సంగతి అంకుల్ చెప్పారు, ఇక మన ఏరియాలోనే పెళ్ళి, ఖచ్చితంగా నువ్వు రావాలి అని చెప్పి అనగానే, ఎప్పుడే పెళ్ళి అని చెప్పి అనగానే, పెళ్ళికి ఇంకా మూడు రోజులు టైం ఉంది, కానీ ఈరోజు ఇక మెహందీ ఫంక్షన్, అందులో అందరం కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టుకున్నాం, ఇక ఖచ్చితంగా నువ్వు కూడా రావాలి, నీకు బాగా భరతనాట్యం వచ్చు కదా, నువ్వే ఫస్ట్ పార్టీలో వెల్కమ్గా భరతనాట్యం వేసి నీ పాటతోనే అందరికీ welcome చెప్పాలి, ప్లీజే కావ్య, నా గురించి నువ్వు చిన్నప్పుడు నాకు ప్రామిస్ చేసావు, నా పెళ్ళిలో నువ్వు ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తావని, అందుకనే వచ్చానే అని చెప్పి మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక సరే అనని ఒప్పుకుంటుంది కావ్య. ఇక రాజు అయితే కావ్య గురించి చాలా బాధపడతాడు. కావ్యని ప్రేమించాలని ఒకవైపు చెప్తున్నా, ఒకవైపు మాత్రం నా మనసు ఆ భరతనాట్యం వేసుకున్న ఆ నీడనే నేను ప్రేమించాను, ఆ ప్రేమే నాకు కావాలనిపిస్తుంది, కానీ ఒకవైపు నాకు కళావతిని కూడా వదులుకోవాలని లేదు, ఏం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అందరూ కలిసి ఇక కావ్య వాళ్ళ ఫ్రెండ్ సంగీత్కి వెళ్ళమని కనకం అలాగే ఇక బయలుదేరిపోతూ ఉంటారు. కావ్య కనకం వెళ్తూ ఉంటే రాజుని రమ్మంటారు. రాజు అయితే ఇక సరేనని చెప్పి నేను ఇక్కడ రాను, ఇక్కడే ఉంటాను, మీరే వెళ్ళండి అని చెప్పి అనడంతో కావ్య వాళ్ళ బావ కావ్య కనకం ముగ్గురు అయితే వెళ్తారు. సంగీత్కి వెళ్ళినాక ఇక చాలా రోజుల తర్వాత కావ్య అయితే భరతనాట్యం బట్టలు వేసుకొని ఇక ఫస్ట్ ఫస్ట్ భరతనాట్యంతోనే పార్టీ స్టార్ట్ అవడంతో ఇక డ్యాన్స్ని వేయబోతూ ఉంటుంది. భరతనాట్యం బట్టలు, కాళ్ళకి గజ్జలు, ముక్కుకి ముక్కెర అన్నీ పెట్టుకొని చాలా అందంగా తయారవుతుంది. ఇక మరొక పక్క అప్పు అప్పుడే బయట నుంచి ఇంటికి వస్తుంది. రాజ్ని చూస్తుంది. ఏంటి బావా నువ్వు ఒక్కడవే ఉన్నావేంటి అని చెప్పి అనడంతో, అంటే ఇక మీ అక్క వాళ్ళ ఫ్రెండ్ వచ్చి సంగీత్ అంట తీసుకుని వెళ్ళింది అనగానే, మీ అక్క కూడా సారీ ఇక సంగీత్కా, అవునా, ఖచ్చితంగా చూడాల్సిందే, అమ్మో చాలా రోజుల తర్వాత కావ్యక్క పర్ఫార్మెన్స్ చేస్తుందన్నమాట, అందుకే సంగీత్కి వెళ్ళింది, నేను వెళ్ళాలి అని చెప్పి హడావుడి పడుతుంటే, ఏమైంది అప్పు, ఏం పర్ఫార్మెన్సు, ఏం చూడాలి అనగానే, అంటే నీకేమీ తెలీదా బావా, అక్కడ మా కావ్యక్క ఇక భరతనాట్యం చేస్తుంది, ఆ విషయం నాకు అర్థమైంది, చిన్నప్పుడు మా అక్క చాలా బాగా భరతనాట్యం చేసేది, చాలా రోజులు చేసింది, ఇదిగో ఇవన్నీ కూడా మా అక్కకు వచ్చిన గిఫ్ట్లే, ఇవన్నీ కూడా తను స్వయంగా తన స్కూల్లో గెలుచుకున్న గిఫ్ట్లు, తన డ్యాన్స్ని అన్నిటినీ మర్చిపోయి ఇక నీ ఇక మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అవన్నీ వదిలిపెట్టేసి ఇదిగో ఈ రకంగా సింపుల్గా బతికేస్తుంది మా కావ్యక్క. కానీ మా కావ్యక్క డ్యాన్స్ని చూస్తే ఎవరైనా ఇక అలానే పడిపోతారు అని చెప్పి అప్పు చెప్పడంతో ఇక రాజ్కి ఒక్కసారిగా గుండెల్లో షాక్ అవుతుంది. అంటే ఆ రోజు గుళ్ళో డ్యాన్స్ చేసింది కొంపతీసి కావ్య కాదు కదా అని చెప్పి వెంటనే అప్పుని అడుగుతాడు. ఏంటి నిజం చెప్పు అప్పు, నీకు ఒక మాట అడగాలనుకుంటున్నాను, నిజంగా కళావతికి భరతనాట్యం వచ్చా అని చెప్పి అడుగుతాడు రాజ్. ఆ మాటలకి అదేంటి బావా అలా అడిగావేంటి, భరతనాట్యం వచ్చా కాదు, భరతనాట్యం కావ్యక్కకి వెన్నతో పెట్టిన విద్య, కావ్యక్క భరతనాట్యంలో చాలా ప్రైజులు వచ్చాయి, చెప్పాను కదా చిన్నప్పటి నుంచి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకునే వరకు అక్క భరతనాట్యం కంటిన్యూ చేసింది, కానీ ఇప్పుడే ఈ మధ్యే ఆపేసింది అని చెప్పి అనగానే ఇక వెంటనే స్వప్నకి రాదా అనగానే దాని మొహం, తనకి అసలు డ్యాన్స్ అంటే భరతనాట్యం అంటేనే ఇష్టం లేదు, కానీ చాలాసార్లు అమ్మ వచ్చి కావ్యకని ఇక స్వప్నకి భరతనాట్యం నేర్పించమని చాలాసార్లు చెప్పింది. మిమ్మల్ని పెళ్లి చేసుకునే టైంలో రెండు మూడు సార్లు స్వప్నక్క కావ్యక్క దగ్గర చూసి రెండు మూడు సార్లు డ్యాన్స్ చేయడానికి ప్రయత్నం చేసింది, కానీ దానికి డ్యాన్స్ అనేది అస్సలు రాదు అని చెప్పి అప్పు అయితే కావ్య గురించి చెప్తుంది. ఇక కావ్య గురించి తెలుసుకున్న నిజం తెలుసుకున్న రాజ్ ఒక్కసారిగా ఆనంద బాష్పాలు కళ్ళమ్మట వస్తాయి. ఏంటి బావా ఏమైంది, ఎందుకు కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి, కంట్లో ఏమైనా పడ్డాయా అనగానే, లేదప్పు, నా జీవితంలో నేను ఎప్పటి నుంచో ప్రేమించిన అమ్మాయి కావ్యనని సంగతి తెలిసినాక నా కళ్ళు ఆగట్లేదు, అవి ఆనంద బాష్పాలు అని చెప్పి అంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు బావా అనగానే, ముందు ఆ సంగీత్ ఎక్కడుందో తీసుకెళ్తావా అప్పు అనగానే, పద బావా పద అని చెప్పి ఇక రాజుని తీసుకుని వెళ్తుంది అప్పు.
ఇక అప్పటికే ఫస్ట్ పర్ఫార్మెన్స్గా కావ్య భరతనాట్యం వేస్తూ ఉంటుంది. భరతనాట్యం వేస్తున్న కావ్యని చూసి చాలా షాక్ అయిపోతాడు రాజ్. అంటే ఇంతకాలం నేను ప్రేమించిన అమ్మాయి ఇక ముసుగులో వచ్చిన నా భార్య కళావతినే అన్నమాట. అనవసరంగా కళావతి మనసు విరచడానికి చాలా విషయాల్లో కళావతిని వదిలేయాలని చాలా రకాలుగా బాధ పెట్టాను. నిజానికి నేను కావ్యని ప్రేమిస్తూ కావ్యని వదులుకొని కావ్య కోసమే కావ్యని కావాలనుకున్నాను. అసలు నేను ఇంత కన్ఫ్యూజ్లో ఇన్ని రోజులు ఎలా ఉన్నాను? గుళ్ళో ప్రేమించిన అమ్మాయి కోసం ఇక కళావతినే వదిలేద్దాం అనుకున్నాను. చివరాఖరికి ఆ గుళ్ళో డ్యాన్స్ చేసిన అమ్మాయి కళావతి అని తెలిసినాక నా మనసు ఆనందంతో అబ్బి తబ్బిబ్బిపోతుంది అని చెప్పి ఇక మొహం నిండా చాలా నవ్వుతో కళావతి డ్యాన్స్ని చూసి మయమర్చిపోతాడు రాజ్. ఇక వెంటనే స్టేజ్ దిగి వచ్చిన తర్వాత కావ్యని అందరి ముందు హగ్ చేసుకొని ఇక వెంటనే చేతిలో ఉన్న రోజా ఫ్లవర్ని తీసుకొని ఇచ్చి, I love you Kavya, I love you Kalavathi, నువ్వు నాకు ఎప్పుడు కూడా నాతోనే ఉండాలి, నా జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా నా భార్యలో నా గుండెల్లోనే పదిలంగా ఉండాలి అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అక్కడే ఉన్న కావ్య అలాగే కనకం ఆశ్చర్యపోతారు. అప్పు అయితే చాలా నవ్వుతూ క్లాప్స్ కొడుతుంది. ఇక వెంటనే ఇక కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోయి రాజ్ అలా చెప్తూ ఉంటే కావ్య కూడా హగ్ చేసుకుంటుంది. ఇద్దరు కూడా ఒక్కటైపోతారు. పుట్టింటికి వెళ్ళిన కావ్య ఇక అప్పు చెప్పిన మాటల వల్ల కావ్య రాజులు ఇద్దరు కూడా కలిసిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.